మహా భారతం సభా పర్వం అధ్యాయం పంతొమ్మిది భాగం రెండు, ద్రౌపది పరాభవం. ఈ రీతిగా వికర్ణుడు పదే పదే అడిగినా ఎవరూ ఏమీ మాట్లాడలేదు. అప్పుడు వికర్ణుడు చేతులు అప్పగించి దీర్ఘంగా నిశ్వసిస్తూ, కౌరవులారా, ఈ సభాసదులు సమాధానమిచ్చినా ఇవ్వకున్నా ఈ విషయంలో నాకు న్యాయసమ్మతమని తోచిన దానిని చెప్పకుండా ఉండలేను. రాజులకు వేట, మద్యపానము, జూదము, స్త్రీ ప్రసంగము ఈ నాలుగు వ్యసనాలు చాలా చెడ్డవని పెద్దలు చెప్తారు. వీటిలో తగులుకుంటే మనిషి పతనం అవుతాడు. ఇక్కడ జూదగాళ్ళు పిలిచారని యుధిష్ఠిరుడు వచ్చి ద్యూతాసక్తితో ద్రౌపదిని పణంగా పెట్టాడు. యుధిష్ఠిరుడు తన్ను వడ్డీ ఓడాక ద్రౌపదిని పణంగా పెట్టాడు. ద్రౌపది కేవలం యుధిష్ఠిరుని భార్యయే కాదు, పంచ పాండవులకు ఆమెపై సమాన అధికారం ఉంది. యుధిష్ఠిరుడు తన్ను ఒడ్డాక ద్రౌపదిని పణంగా పెట్టాడనే విషయం కూడా దృష్టిలో ఉంచుకోవాలి. కాబట్టి యుధిష్ఠిరుడికి ద్రౌపదిని పందెంగా పెట్టే అధికారం లేదని నా అభిప్రాయం. ఇంకొక విషయం ఏమిటంటే, అతను తన ఇష్టానుసారం కాకుండా శకుని యొక్క ప్రేరణ వల్ల ఆమెను పణంగా పెట్టాడు. ఈ అన్ని విషయాలను బట్టి ద్రౌపది జూదంలో ఓడిపోలేదనే నిశ్చయానికి నేను వచ్చాను అని వివరించాడు. వికర్ణుని మాటలు విని సభాసదులందరూ అతనిని ప్రశంసిస్తూ శకునిని నిందించసాగారు. నాలుగు వైపులా కలకలం మొదలైంది. అది కొంత శాంతించాక కర్ణుడు కోపంతో వికర్ణుని చేయబట్టుకుని, వికర్ణ, నీవు ఇంత విరుద్ధంగా మాట్లాడుతున్నావెందుకు? అరణి నుండి పుట్టిన అగ్ని వలె నీవు నీ వంశాన్నే సర్వనాశనం చేయాలనుకుంటున్నట్లు తోస్తోంది. ద్రౌపది పదే పదే అడిగినప్పటికీ సభాసదులు ఎందుకు సమాధానం ఇవ్వడం లేదు? అందరూ ఆమె ధర్మానుసారంగా ఎవరో ఓడిపోయిందనుకుంటున్నారనే కదా అని అర్థం. నీవు చిన్నతనం వల్ల తొందరపడి పెద్దల మాటలు మాట్లాడుతున్నావు. ఒకవైపు నీవు దుర్యోధను కంటే చిన్నవాడవు, మరొక వైపు ధర్మ సూక్ష్మాలు తెలియని వాడవు. నీ అల్పబుద్ధిని నిర్ణయించే శక్తి ఎక్కడుంది? యుధిష్ఠిరుడు తన సర్వస్వాన్ని పణంగా వడ్డీ ఓడిపోయినప్పుడు ద్రౌపది ఓడిపోకుండా ఎలా ఉంటుంది? ద్రౌపది ఆ సర్వస్వంలోనిదే కదా. ద్రౌపదిని పణంగా పెట్టడంలో పాండవుల అంగీకారం లేదందామా? రజస్వలైన ద్రౌపదికి సభలో తీసుకురాకూడదని నీవు అనుకున్నట్లయితే దానికి కూడా నా సమాధానం విను. దేవతలు స్త్రీకి ఒక భర్తనే విధించారు, కానీ ద్రౌపదికి ఐదుగురు భర్తలున్న కారణంగా ఆమె నిస్సందేహంగా వేసే కనుక ఆమె ఏకవస్త్రైనా వివస్త్రైనా కానీ సభలోకి తీసుకురావడం అనుచితం కాదని నా ఉద్దేశం. కాబట్టి పాండవులు వారి భార్య ద్రౌపది వారి ధనం యావత్తూ ఓడిపోయినట్లే అని వారించి చెప్పి దుశ్శాసన వైపు చూచి, దుశ్శాసన, వికర్ణుడు బాలుడు కావడం వల్ల వృద్ధుల పెద్దల మాటలు మాట్లాడుతున్నాడు, అవేమీ పట్టించుకోకు. పాండవుల యొక్క ద్రౌపది యొక్క వస్త్రాలన్నీ ఉడది అని చెప్పాడు. కర్ణుని మాటలు వింటూనే పాండవులందరూ తమ తమ ఉత్తరీయాలను తీసివేశారు. దుశ్శాసనుడు బలవంతంగా ద్రౌపది కట్టు పుట్టాన్ని లాగివేయడానికి యత్నించసాగాడు. దుశ్శాసనుడు ద్రౌపది వస్త్రాన్ని లాగే సమయంలో ఆమె శ్రీకృష్ణ భగవానుని స్మరిస్తూ మనసులోనే, హే గోవింద, ద్వారకావాస, సచ్చిదానంద స్వరూప, గోపీ జనవల్లభ, నేను కౌరవ సముద్రంలో మునిగిపోతున్నాను. కౌరవులు నన్ను అవమానిస్తున్నారు. ఈ విషయం నీకు తెలియదా? హే నాథ, రమానాథ, ప్రజానాథ, ఆర్తినాశక జనార్దన, హే కృష్ణ, నీవు సచ్చిదానంద స్వరూపుడవైన మహాయోగివి. నీవు సర్వస్వరూపుడవు, అందరికీ జీవనదాతవు గోవిందా. నన్ను కౌరవులు చుట్టుముట్టారు, సంకట స్థితిలో ఉన్నాను. నీవే నాకు శరణు, నన్ను రక్షించు అని వేడుకుంది. ద్రౌపది శ్రీకృష్ణుడు తన్మయురాలే స్మరిస్తూ ముఖం కప్పుకొని ఏడుస్తోంది. ఆమె ఆర్తితో పిలిచిన ఆ పిలుపు కృష్ణుని శరీరాన్ని జలధరింపజేసింది. అతని హృదయం దయతో నిండిపోయింది. ద్రౌపది వద్దకు వచ్చాడు. ఆ సమయంలో ద్రౌపది తనను రక్షించుకోవడానికి హే కృష్ణ, విష్ణు, హరి అని పిలిచి పిలిచి వ్యాకులపాటు పొందుతోంది. ధర్మస్వరూపుడైన శ్రీకృష్ణ భగవానుడు గుప్త రూపంలో అక్కడికి వచ్చి అనేక సుందర వస్త్రాలతో ద్రౌపదిని రక్షించాడు. దురాత్ముడైన దుశ్శాసనుడు ద్రౌపదిని వివస్త్ర చేయాలని ఎంత మేరలాగుతున్నాడో అంత బట్ట పెరుగుతూ వస్తోంది. ఈ రీతిగా వస్త్రాల గుట్ట పోగుబడింది. నాలుగు వైపులా సభలో కలకలం రేగింది. ఈ అద్భుత సన్నివేశాన్ని చూసి సభాసదులందరూ నిర్భయంగా దుశ్శాసనుడు నిందిస్తూ ద్రౌపదిని పొగడసాగారు. ఆ సమయంలో భీమసేనుడి కోపంతో పెదవులు అదిరాయి. అతడు చేతులు అప్పళిస్తూ నిండు సభలో, దేశ దేశాంతరాల నుండి వచ్చిన రాజులారా, నా శపథం శ్రద్ధగా వినండి. ఇటువంటి శపథాన్ని ఇంతకు ముందు ఎవరు చేసి ఉండరు, ఇకపైన చేయబోరు. నేను నా మాటను తప్పితే నా పరువుల గతి తప్పిన వాడిని అవుతాను. రణభూమిలో భరతకుల కళంకుడు, పాపి, దుర్మార్గుడైన దుశ్శాసనుని రొమ్ము చీల్చి వేడి నెత్తురు తాగుతాను అని శపథం చేస్తున్నాను అని గర్జించాడు. భీమసేనుని భీషణ ప్రతిజ్ఞ విన్న సభాసదులకు భయంతో రోమాలు నిక్కబొడుచుకున్నాయి. వారు భీముని ప్రశంసిస్తూ దుశ్శాసనుడు నిందించసాగారు. అప్పటి వరకు దుశ్శాసనుడు ద్రౌపది వస్త్రాన్ని లాగి లాగి అలసిపోయాడు. వస్త్రం కుప్పలు పడి ఉంది. అతను తన అసక్తతను క్రోధం కలిగి సిగ్గుతో కూర్చుండిపోయాడు. నాలుగు వైపులా శ్మశాన నిశ్శబ్దం తాండవించింది. దుశ్శాసనుడు ఉద్దేశించి అందరూ చీకొట్టసాగారు. కౌరవులు ద్రౌపది ప్రశ్నకు ఎందుకు బదులివ్వలేదని, ఇది చాలా శోచనీయమని లోకులు అనుకోసాగారు. ధర్మ సూక్ష్మాలు తెలిసిన విదురుడు చేతులు పైకెత్తి అందరినీ శాంతపరిచి, సభాసదులారా, ద్రౌపది మిమ్మల్ని ప్రశ్నించి అనాథ వలె ఏడుస్తోంది. అయినా మీలో ఎవరూ సమాధానం ఇవ్వలేదు. ఇది అధర్మం. ఆర్తుడు దుఃఖాగ్నిలో జ్వలిస్తూ సభను శరణు వేడుతాడు. సత్య ధర్మాలను చేసుకుని అతనికి శాంతి కలిగించడం సభాసదుల కర్తవ్యం. శ్రేష్ఠులు సత్యాన్ని అనుసరించి ధర్మ సమ్మతమైన ప్రశ్నను చర్చించాల్సిన అవసరం ఉంది. వికర్ణుడు తన బుద్ధిని తోచింది చెప్పాడు. మీరు కూడా రాగద్వేషాలను అరికట్టుకుని ఈ ద్రౌపది ప్రశ్నకు ఉచితమైన సమాధానం ఇవ్వండి. ధర్మజ్ఞుడైన పురుషుడు సభలో ఉండి ఎవరి ప్రశ్నకైనా బదులివ్వకపోతే అతనికి అసత్య ఫలంలో సగం పాపం వండుతుంది. ఇక అసత్యం చెప్తే చెప్పాల్సిందే ఉంది. ఈ విషయమే నేను ఒక ఇతిహాసాన్ని మీకు వినిపిస్తాను.